హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ఈరోజు వచ్చిన అప్డేట్ చూస్తే ఎస్సీ వర్గీకరణ తర్వాత, అంటే ఎస్సీ వర్గీకరణ రోస్టర్ తర్వాతే వర్సిటీల నియామకాలు. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి అడ్డంకికి ఎస్సీ వర్గీకరణ రోస్టర్ ఉత్తర్వుల అనంతరమే నియామకాలకు నోటిఫికేషన్లు. ఆలోపుగా వర్సిటీలో నియామకాలకు ఆమోదం తీసుకోవాలంటే ఈసీ సంబంధించి మరి ఆమోదం తీసుకోవాలన్నట్టు వర్సిటీకి సంబంధించి. అలాగే కాకతీయకి తప్ప ఏ యూనివర్సిటీకి లేని ఈసీలు, మహిళా విశ్వవిద్యాలయానికి ఇన్ఛార్జ్ వీసీ మాత్రమే. మరి తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీల నియామకాలకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసినా ఇప్పట్లో నియామకాలు జరిగే కనిపించడం లేదు. యూనివర్సిటీలో నియామకాలు జరగాలంటే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వులు వెలువడాలి. ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఉపకులాలకు రోస్టర్ పాయింట్ రూపొందిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లపై ఉత్తర్వులు జారీ చేస్తేనే యూనివర్సిటీలో నియామకాలకు మార్గం సుగమవుతుంది. ఇందులో పెద్ద మరి చెప్పుకోవాల్సింది ఏం లేదు. ఆల్రెడీ మనం ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ గవర్నర్ ఆమోదం తెలిపింది కాబట్టి దాని తర్వాత రోస్టర్ వచ్చిన తర్వాతనే నియామకాలు అన్నట్టు ఆల్రెడీ కదా అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి న్యూస్ చూస్తూనే ఉన్నాం. దానిలో పరంపరగానే ఇది కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి యూనివర్సిటీకి సంబంధించి వేగంగా చర్యలు తీసుకున్న నేపథ్యంలో అతి త్వరలోనే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మరి ప్రభుత్వ ఉత్తర్వుల తర్వాత రోస్టర్ విడుదల చేసిన తర్వాత ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఒక నెలలోపు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అన్ని యూనివర్సిటీల సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి మరి సంబంధించిన ప్రాసెస్ జరుగుతూనే ఉందని చెప్పొచ్చు. ఇక సర్కార్ బడులోను ప్రీ ప్రైమరీ, nursery, LKG, UKG తరగతులు ప్రభుత్వ నిర్ణయం. నేను ఆల్రెడీ సీఎం గారు చెప్పడం జరిగింది. మరి ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో ఎల్కేజీ, యూకేజీ, నర్సరీకి సంబంధించి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా మరి విద్యార్థులకు మెరుగైన విద్య, నాణ్యమైన విద్య అందించడానికి మరి ప్రభుత్వ పాఠశాల కూడా ప్రీ ప్రైమరీ అందించాలని, ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక ప్రీ ప్రైమరీ సంబంధించి తరగతులు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం సర్కారు బడులు ఒకటో తరగతి నుంచి చదువుకునే అవకాశం ఉండగా మరి ప్రైవేట్ పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు నడుస్తున్నాయి. పిల్లలకు 3 ఏళ్లు నిండగానే తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాల నేర్పించేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరి దానివల్ల ప్రభుత్వ పాఠశాలలో ఏటేటా విద్యార్థుల సంఖ్య తగ్గుతుందని మరి అలా భావించి విద్యాశాఖ సమావేశాల్లో ఈ నిర్ణయం తీసుకున్నట్టు త్వరలోనే అధికారికంగా మరి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో పాఠశాల విద్యార్థి సంఖ్య తగ్గిపోతుండడం ఇవన్నీ రకరకాల కారణాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పాఠశాల ఒకటో తరగతి నుంచి విద్యార్థి సంఖ్య 14 to 15 నుంచి 2,75,000 మంది మొత్తం ఇక్కడ ఉంటే మరి 2024-25 వచ్చేసరికి మరి 1,66,000 మంది, అంటే దాదాపు 1,10,000 మంది తగ్గిరని ఇక్కడ చెప్పుకోవడం ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ నుంచి 1:1 నిష్పత్తులు ధృవీకరణ పత్రాల పరిశీలన, ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు సంస్కరణ, గ్రూప్ 1 శిశు సంక్షేమ శాఖల పోస్టులు అమలు చేసిన టీజీపీఎస్సీ నిన్న కూడా ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. మరి 1:3, 1:5 ఎంపిక చేసే బదులు 1:1 చేసి అందులో ఎవరైనా అనర్హత ఉంటే, అంటే ఎలిజిబుల్ లేకుంటే ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ ద్వారా తర్వాత వారికి అవకాశం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మొత్తం 1 పోస్ట్ ఉన్న పోస్టులకు 1:2, 1:3 తీయడం వల్ల అనవసరంగా జాబ్స్ రాకుండా, అంటే జాబ్స్ రాని అవకాశం లేని అభ్యర్థులు కూడా వెరిఫికేషన్కు తీసుకెళ్ళడం, అంటే అన్ని పత్రాలు తీసుకెళ్ళడం, అక్కడ మళ్ళీ 1:1 చూసుకున్న తర్వాత డిసప్పాయింట్ అవ్వడం ఇవన్నీ ఉండడం జరుగుతుంది. కాబట్టి మరి టీజీపీఎస్సీ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ జరిగింది. మొత్తం గ్రూప్ 1 సంబంధించి 563 పోస్టులకు సంబంధించి గ్రూప్ 1లో మరి 1:1 సంబంధించి 1:1 సంబంధించి నిష్పత్తులను ధృవీకరణ చేస్తున్నారు ఇవ్వడం జరిగింది.
ఇక గ్రూప్ 1 ఎస్టీ రిజర్వేషన్ పెంపుపై కౌంటర్ దాఖలు చేయండి. ఇది గతంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ వెలువడిన తర్వాత మరి ఎస్టీ వర్గీకరణ రిజర్వేషన్ పెంపు సంబంధించి ఈ పిటిషన్ దాఖలైంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మరి పరీక్ష పూర్తి కావడం, ఫలితాలు రావడం జరిగింది కాబట్టి ఇందులో పెద్ద చెప్పుకోదగ్గ ఫలితం అయితే ఏముండదు. ఎందుకంటే ఆల్రెడీ కోర్టు కూడా ఓకే చేస్తుంది. ఇక్కడ నుంచి 1:1 నిష్పత్తిలో ఇంతకుముందు దానికి అనుబంధంగా ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి 1:2, 1:5 ఇవ్వడం బదులు జస్ట్ డైరెక్ట్ 1:1 ఇస్తే బెటర్ అని మరి టీజీపీఎస్సీ భావించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి మన ఎందుకంటే జనరల్ ర్యాంకింగ్ వచ్చిన తర్వాత 1:1 ఎవరైతే ఉంటారో డైరెక్ట్ తెలుసుకోవచ్చు కాబట్టి మన మార్కుల ప్రకారం ఆ రకంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక సంక్షేమ శాఖలు పోస్టులకు 23 ధృవీకరణ పత్రాల పరిశీలన అనేది ఇవ్వడం జరిగింది. మహిళా సంక్షేమ సిడిపిఓలో మరి ఈ నెల 23న ధృవపత్రాల పరిశీలన ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇది అప్డేట్. ఇక టెట్ డిఎస్ సంబంధించి అయితే ప్రజెంట్ నిన్న కూడా నేను సాయంత్రం తెలుసుకోవడం జరిగింది. మరి డిఎస్ సంబంధించి ఇంతవరకు అప్డేట్ ఏం లేదు. ప్రభుత్వం ఎస్టీ ఎస్సీ సంబంధించి వర్గీకరణ అయిపోయిన తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక టెట్ సంబంధించి మాత్రం ఇంకా ప్రభుత్వం అధికారికంగా ఆమోదం తెలపలేదు. ఇది అప్డేట్.